ఈ గడ్డి మందు ఎప్పుడు డేంజర్ అండి. మనకి గడ్డి మీద పడి గడ్డి చచ్చిపోయిన తర్వాత కూడా డేంజర్ అని నాకు ఈ గడ్డి మందు కొట్టిన తర్వాత అర్థమైందండి. ఎందుకంటే ఇది నాకు చాలా షాకింగ్గా తయారైందండి. నేను చెప్తాను, వీడియో చూస్తూనే ఉండండి. ఈ గడ్డి మందు కొట్టానండి. గడ్డి మందు కొట్టిన తర్వాత గడ్డి టూ డేస్ తర్వాత నేను చూసుకున్నాను. ఎందుకంటే కాయలు కోయాలి, మొత్తం వాటర్ ఉన్నాయండి ఇటు సైడ్. నేను బిఫోర్ గడ్డి మందు కొట్టముందు చేసిన వీడియో పెట్టాను, అది కూడా పెట్టాను. అక్కడ ఏమైందంటే అక్కడ వాటర్ ఉండవండి, ఇటు సైడ్ వాటర్ ఉంటాయి. నేను ఇటు సైడు ఇప్పుడు చూపిస్తున్నాను చచ్చిందా లేదా. ఇటు సైడ్ నేను వాటర్లో కొట్టానండి. లిటరల్గా నేను కింద భూమి నేల మీద వాటర్ ఉన్నాయండి, గడ్డి మీద నేను కొట్టాను. అది చచ్చిపోతుందా లేదా అనేది కొంచెం డౌట్ ఉండే, కానీ చచ్చిపోయిందండి. మీకు మీకు వాటర్ కూడా చూపిస్తాను నేను. ఈ టూ డేస్ తర్వాత నెక్స్ట్ డే నాకు వర్షం అయితే లేదు. నాకు నేను చూసుకున్నాను, ఫోన్లో చూసుకున్నాను, <coughs> వర్షం అయితే లేదు. కాయలు ఉన్నాయండి, చాలా ఉన్నాయి, కోయాలి. ఈ గడ్డి పోతే కూలీలు వస్తారు, కోయాలి. ఇంకోటి విషయం ఏంటంటే, ట్విస్ట్ ఏంటంటే, ఈ గడ్డి నేల పడిపోదండి. చూడండి వాటర్ ఉన్నాయి, ఈ వాటర్ మీదకి వెళ్ళి కొట్టానండి. నేల మీద, నేల పైన వాటర్ ఉన్నాయి, పైన గడ్డి ఉంది, గడ్డి మీదే కొట్టాను. చచ్చిపోయింది. చచ్చిపోతుందో లేదో అనేసి నాకు చాయిస్ లేదు కదా, ఖచ్చితంగా గడ్డి గడ్డి మందు కొట్టాల్సిందే అనేసి కాయలు కోయాలి కాబట్టి గడ్డి మందు కొట్టాను. కాకపోతే ఈ గడ్డి నిలబడిపోతుందండి. నాకు కూలీలు కంప్లైంట్ చేస్తారు, నాకు నాకు తెలుసు, నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఈ విషయం. ఇది కాకపోతే నాకు ఇంకో ట్విస్ట్ ఇక్కడ వచ్చిందండి. ఏంటంటే ఇది పొలాలు కోసే టైం. ఇది నేను సెకండ్ రౌండ్ అండి. నేను ఫస్ట్ రౌండ్ కోసేసుకున్నాను, సెకండ్ రౌండ్ ఇది. అయితే ఏమైందంటే పొలాలు కోసారు కదా, మనకు పక్క నుంచి పొలం నుంచి కోసిన పొలం దగ్గర నుంచి అక్కడ గేదెలు బర్రెలు వచ్చాయి. అక్కడి నుంచి మన తోటలోకి వచ్చాయండి. ఈ గడ్డి మందు నాకు అంటేనే భయం వేస్తుందండి, చా కొంచెం జాగ్రత్తగా ఉంటాను పశువులు రాకుండా. వచ్చాయి, వచ్చి అక్కడి నుంచి మీకు చూపిస్తాను ఎక్కడి నుంచి వచ్చాయి. అక్కడి నుంచి ఈ కింది వరకు వచ్చాయండి. మొత్తం తినుకుంటూ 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 వచ్చాయి. నేను లక్కీగా అప్పుడు నేను లంచ్ చేస్తున్నాను. అప్పుడు సౌండ్ వినిపిస్తే అరుస్తాయి కదా, సౌండ్ వినిపిస్తే చూశాను అనమాట. చూడండి అడుగులు మొత్తం అడుగులు ఉన్నాయి, ఆ వాటర్లోకి వచ్చాయి. ఈ గడ్డి చాలా డేంజర్ అండి, ఎందుకంటే అమోనియా ఇన్ఫ్యూజ్డ్ ఇది. అసలు గడ్డి మందు అనేది చాలా డేంజరు. నేను చూశాను, వీడియోస్ చూశాను వీడియోస్ చూశానండి ఇంటర్నెట్లో చూశాను, నేను లైవ్గా చూడలేదు. ఈ గడ్డి మందు కొట్టిన తర్వాత గొర్రెలు మేకలు ఈ గడ్డి తిని చనిపోయాయండి, చనిపోయాయి. నాకు ఆ భయం పట్టుకుంది, ఇది ఎక్కడ గొడవరా బాబు, నేను నాకు ఇప్పటికే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఆ పశువులు వచ్చి గడ్డి తింటే ఏమో ఏమన్నా అయితే ఏంటి పరిస్థితి, పాపం మూగజీవాలు అదొకటి, ఆ తర్వాత వచ్చే సమస్యలు వేరే ఉంటాయి అనేసి నేను లక్కీగా ఏమైందంటే ఒక ఫైవ్ మినిట్స్లోనే, ఫైవ్ మినిట్స్ కూడా కాలేదనుకుంటా, కంటిన్యూస్గా వస్తున్నాయి అవి. పచ్చి గడ్డి కోసం వస్తున్నాయి. కొంచెం బాగా గడ్డి కనిపిస్తుంది కదా, ఆ గడ్డి చూస్తూ వస్తున్నాయి అన్నమాట. అలా నేను వాటిని అరిచేసరికి నేను వెళ్ళి వెలగొట్టాను. అదిగో అక్కడి నుంచి వచ్చాయండి, అక్కడి నుంచి కిందకు వచ్చాయన్నమాట. సో లక్కీగా వెళ్ళగొట్టాను. గడ్డి మాత్రం చచ్చిపోతుంది. కాకపోతే నాకు కంప్లైంట్ కూలోళ్ళ దగ్గర నుంచి అది నిలబడుతుంది, గడ్డి మొత్తం నిలబడుతుంది, చాలా ప్రాబ్లం రేట్ చేస్తారు. సో నేను ఇక్కడి నుంచి అండి నేను చూపిస్తాను, కొంచెం పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను నేను ఎక్కడి నుంచి వచ్చాయి. పైన పొలాలు కోస్తున్నారండి గడ్డి అంతా. ఇది మొత్తం చచ్చిపోయినట్టే అండి, ఆల్మోస్ట్ చచ్చిపోయినట్టే. మనకు తెలిసిపోతుంది కదా గ్రీనరీకి ఎల్లోయిష్కి తెలిసి. అక్కడి నుంచి వచ్చాయండి. పైన పొలాలు కోసారు, వాళ్ళు తీసుకొచ్చారు. సో అక్కడి నుంచి అవి వాళ్ళు లేరు అనుకుంటాను, లేరు, పక్కకి వెళ్ళారు అనుకుంటా భోజనానికి ఏమో. సో అవి మన దాంట్లోకి వచ్చాయి. అదండి Gaddi_madhu స్టోరీ. ఇక్కడ కాయల విషయానికి వస్తే ఇది ఈ వీడియో నేను లేటుగా పెట్టాను. ఈ కాయల మీద నాకు ఏమీ మిగలలేదండి, కూలి మీద పడ్డాయి, పెట్టుబడులు కాకుండానే కూలి మీద పడ్డాయి. కాకపోతే చెట్లు పాడైపోతాయని తెంపాల్సి వచ్చింది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.